ఈరోజు కేంద్రంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ కొంత మధ్య తరగతికి ట్యాక్స్ ఎగ్జంప్షన్ తోటి కొంత ఊరట కలిగించినప్పటికీ పేద ప్రజలకి నష్టం కలిగించే అంశంగానే ఇది ఉంది. బహిరంగంగా చూస్తేనేమో మిడిల్ క్లాస్ బడ్జెట్ అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. కానీ బడ్జెట్లో కేటాయింపులు చూస్తే వ్యవసాయ కార్మికులకి సంబంధించి గత సంవత్సరం ఏదైతే బడ్జెట్ ఉందో అదే కేటాయించారు. అట్లాగే నిత్యావసర సరుకుల రేట్లు పెరిగిన సందర్భంలో కేరళ తరహాలో రేషన్ కార్డు పైన 16 రకాల వస్తువులు ఇవ్వాలని మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నప్పటికీ ఈసారి ఆహార భద్రతకు సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు తగ్గించడం అనేది జరిగింది. ఇది ఏ రకంగా పేదల బడ్జెట్, మహిళల బడ్జెట్ అనేది మహిళా సంఘంగా మేము ప్రశ్నిస్తున్నాము. అదే సందర్భంలో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో ఎఫ్డిఐ, ఇన్సూరెన్స్ రంగాన్ని ఎప్పుడు కూడా ఎఫ్డిఐకి అప్పజెప్పొద్దు, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రానివ్వద్దు అని చెప్పి అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్న సందర్భం మనకు తెలుసు. ఎందుకంటే ఇన్సూరెన్స్ రంగం చాలా లాభాల్లో ఉంది. ఇన్సూరెన్స్ రంగంలో మిగిలిన పెట్టుబడులు కావచ్చు, మిగిలిన బడ్జెట్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ విద్యకి కేటాయించే రైట్ ప్రభుత్వానికి ఉంది. ఇవాళ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ 100% ఆహ్వానించిన తర్వాత ప్రభుత్వానికి ఆ హక్కు లేకుండా పోతుంది. అంటే ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ ప్రజలకి నిత్యం అవసరమైన విద్య, వైద్యం, అట్లాగే ఆహార భద్రత లాంటి పేద ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన ప్రభుత్వ ఏవైతే ఉన్నాయో సంస్థలు, వాటికి నిధులు కేటాయింపు ఇన్సూరెన్స్ రంగం నుంచే జరుగుతున్నాయి. భవిష్యత్తులో అది లేకుండా చేయటం కోసమే ఎఫ్డిఐని ఆహ్వానిస్తున్నారు. ఒక పక్క రాస్తున్నారు ఎఫ్డిఐ కనుక వస్తే పాలసీదారులకు లాభం కావచ్చు, డబ్బులుండి ఇన్సూరెన్స్ కట్టుకున్న పాలసీదారులకు లాభం కావచ్చు, కానీ ఇక్కడ ఈ దేశంలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా 80% అయిన పేద ప్రజలందరూ కూడా విద్యా వైద్యం ప్రభుత్వంలో ఉండాలని కోరుకుంటున్నారు. అట్లాగే 14 రకాల సరుకులు రేషన్ కార్డు మీద రావాలని కోరుకుంటున్నారు. ఇవేవి కూడా కనుచూపు మేర కాదు, ఇక భవిష్యత్తులో ఉండవు అనేది ఈ బడ్జెట్లో నిర్ధారణగా తెలిసింది. అందుకే ఇది పేదల బడ్జెట్ కాదు, కేవలం కార్పొరేట్ శక్తులకు సంబంధించిన బడ్జెట్ మాత్రమే అనేది మహిళా సంఘంగా భావిస్తున్నాం. అందుకే ఈ బడ్జెట్ని సవరించాలని, ఇకనైనా కళ్ళు తెరిచి సవరించి పేద వర్గాల బడ్జెట్గా, మహిళల బడ్జెట్గా, పేద వర్గాల బడ్జెట్గా కూడా దీన్ని రూపొందించాలని కోరుకుంటున్నాం.